హాయ్ అండి, నమస్తే. నేను మీ అనురాధ. ఈరోజు కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి సందర్భంగా svn కాలనీ శ్రీ వేంకటేశ్వర స్వామి గుడిలో అంగరంగ వైభవంగా అభిషేకము, హోమము, పుష్పయాగము జరిగినది. మీరు కూడా చూసేయండి. పుష్పయాగం కన్నుల పండుగ జరిగింది.
స్వాహ సప్తదోహత్నే సప్తయుక్తాః సప్తవిభ సప్తధామ ప్రియాణి సప్తభద్రాः సప్తధాన్యాయంతి స్వాహ. ఓం ఆదిహోంద్రాయ దుహామి స్వాహ. ఓం అగ్నిస్పృప్యతే వేదస్పృప్యతే దక్షిణతః ప్రపితామహాः సాక్షిగవస్తభద్రంత అభయపుష్ప భూయాసం మాపరాశయపయः ఆపోష్టాన వేభవస్థానవో జ్యోతిధాతన మహేరణాయ లక్ష్యే వేవస్వరస్య నాయకదేహనః. జై బోలో భక్త భగవానికి, జై బోలో భక్త భగవానికి. ఉదధాన విద్వానోష్టముదేనా పూర్ణమాహ మనసా ప్రజాపతిరో స్వాహ. జై భక్త భగవానికి జై. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఇందిరారమణ గోవింద. ఓం పశ్చిమతో విష్ణు అశ్వద నమసి, దక్షిణతో విష్ణు అశ్వద నమసి, ఉత్తరతో విష్ణు అశ్వద నమసి, ప్రాచ్యాం విష్ణు అశ్వద నమసి. సర్వానందాన్ విసృజ్య అపౌపస్పృశ్యాభి ప్రోక్ష్య ఆప్యాగంధామజుహోతి ఆప్యాగంధామా భోషణ అమృత అంబుష వాహన శ్రియం దేహి మే హవ్యవాహన. ఓం నమ ఇతి మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం హుతాశన యత్ హృతంతు మయా దేవ పరిపూర్ణం తదస్తుతే. అనేన మయా కృతేన పారమార్థిక హోమేన లక్ష్మీనారాయణ హోమేన పూర్ణాహుతి అంతహోమేన భగవాన్ సర్వాత్మకః యజ్ఞేశ్వరః సుప్రీతః సుప్రసన్నో వరదో భవతు. ఏతత్ఫలం యజ్ఞేశ్వర అర్పితమస్తు.
పొద్దున్న నుంచి చక్కగా ఒక వరుసలో జరుగుతున్నటువంటి కార్యక్రమం మన ద్వారా ఆ కార్యక్రమం ఎటువంటి డిస్టర్బెన్స్ ని పొందకూడదు అంటే వరుసగా మనం కూడా అదే విధంగా లైన్ లో ఇందాక వచ్చిన విధంగానే వరుసలో చక్కగా వచ్చేసి వెళ్ళాలి. ఈ హోమగుండంతో సహా దేవాలయ ప్రదక్షిణ మళ్ళీ చేయాలి. ఈ హోమగుండంతో సహా ఒకసారి అట్లా తిరిగి మళ్ళా దేవాలయం చుట్టూ తిరిగినట్లయితే హోమగుండం చుట్టూ కూడా తిరిగినట్లయితే, ఇట్లా తిరిగితే మీకు సమయం ప్లేస్ సరిపోదు, ప్రదేశం సరిపోదు. కాబట్టి హోమగుండంతో సహా ఇక్కడ ఈశాన్యం నుంచి మొదలు అనమాట. ఈశాన్యం నుంచి మొదలుకొని అట్లా దేవాలయం చుట్టూ తిరిగి మరలా ఈ అని చెప్పారు అన్నమాచార్యులు వారు. రాజహంసాధూరాయై రాజ్యలక్ష్మీ చ మంగళం ఓత్తిష్టమాలగా గంధమంగళతిష్టవే పుష్పయాగార్థం ప్రసీదాత్ శ్రీనివాసం శ్రీభూసమేతం శ్రీనివాసం అర్చనార్థం ప్రసీదాత్ ఆసనం పరికల్పయామి. శ్రీపదాయ చక్రమే విష్ణుపాదాభ్యః తతో ధర్మాణి ధారయన్నాగ్రాపయామి. అహమస్య ప్రథమజాతస్య పూర్వం దేవేభ్యో అమృతస్వనాభిः యో మాదదీతరే రమయా రమమాణాయ వెంకటేశాయ మంగళం. శ్రీమత్సుందరాయ మాతృముని మానసవాసినే సర్వలోక నివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఓం నమో నారాయణాయ. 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 ఓం నమో నారాయణ నమో నారాయణాయ. ఓం నారాయణ నమో నారాయణాయ నారాయణాయ. ఓం నమో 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 నారాయణాయ. నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో. అందరూ చెప్పండి, ఉపవాసం ఉన్నారా? ఉపవాసం, ఏకాదశి ఉపవాసం ఉన్నారేమో. అందరూ కూడా ఎవరు కూడా పెద్దలు చెప్పటం లేదు, నీరసంగా ఉన్నారు అందరూ. ఉపవాసాలు కఠిన ఉపవాసం ఉంటున్నారా? కఠినమైనటువంటి ఉపవాసాలు చేయకూడదు ఎప్పుడు కూడా. శరీరాన్ని నష్టపెట్టకూడదు, ఆ విధంగా చేయాలి. గోవిందా. ఓం నమో భయ ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో విష్ణవే, ఓం నమో విష్ణవే, ఓం నమో విష్ణవే. మన మనస్సు ఎప్పుడు కూడా స్వామితోనే ఉండాలి. ఏ దేవత కోసం అయితే ఉపవాసం ఉన్నామో శివరాత్రికి శివుని కోసం ఉపవాసం ఉంటాం. అట్లా ఎప్పుడూ కూడా శివనామం జపిస్తూ ఉండాలి. అట్లాగే విష్ణువు కోసం ఉపవాసం ఉంటే, విష్ణువు పరంగా ఉపవాసం ఉంటే ఎప్పుడు కూడా విష్ణుపరమైనటువంటి నామం జపిస్తూ ఉండాలి. అట్లాగే ఏది చేస్తున్నా విష్ణార్పణం, కృష్ణార్పణం చేయాలి. ఏది చేసినా కూడా అదే కదా స్వామివారు కూడా చెప్పింది, సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ. వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ.
అమృతే సత్యవతిష్ఠిత అధర్వే గోపాయ రసావన్న విహారుష అదధార్యోధీరతరో హరిషన్న విదంగ చక్రస్య పశోన్మే గోపాయ గుణాధోరే నిరుస్పరః అత్తరణాస్తరయాగ్నే దేవైకర్మాసూయాః. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఇంతకుముందు గోవింద అంటే రెండు చేతులు పైకెత్తేవాళ్ళు, ఇప్పుడు ఎత్తారు, కాకపోతే మధ్యలో సెల్ ఫోన్ ఉంది. చక్కగా ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, లక్ష్మీ వెంకటరమణ గోవింద, లక్ష్మీ వెంకటరమణ గోవింద. శ్రీ శ్రీనివాసస్వామి దేవతాదివ్య ప్రదయాకరుణాగణాత్మాపదాసర్వోర్దోషాంతరస్తు రాజరాష్ట్రగ్రామాచార్యార్చకవార్యపరిచారకాభివృద్ధిరస్తు స్వామినః ప్రమాత్యేవాచామరైర్విజామృత పరమాత్మా పరం బ్రహ్మ పరం దేవ పరిపూర్ణం తమస్తుతే. అనే ధ్యానావాహనాది సర్వోపచార పూజాం భగవాన్ సర్వాత్మక శ్రీభూసమేత శ్రీ శ్రీనివాస స్వామినః పరిచరణారవిందార్పితవస్తు సుప్రీతః సుప్రసన్నః వరదా భవతు.